చిన్ననాటి నుంచి బ్యాంకు లావాదేవీలపై అవగాహన కలిగి ఉండాలని మేడ్చల్ జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శ్రీనివాసులు అన్నారు. లీడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో మంగళవారం శామీర్పేట్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి ప్రధాన చౌరస్తా వరకు అవగాహన ర్యాలీ నిర్వహించి బ్యాంకుల నిర్వహణ, ప్రజలకు అందిస్తున్న సేవలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్యాంక్ లావాదేవీలపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలన్నారు. బ్యాంకుల్లో ఖాతాలు తీసుకుని డబ్బులు పొదుపు చేసుకోవాలన్నారు. విద్యార్థులకు కల్పిస్తున్న ఎడ్యుకేషన్ లోన్, ఖాతా లావాదేవీలు, ఇతర అంశాలపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ZPTC Anithalalaiah, MEO Vasanthakumari, MPDO, Shamirpet panchayat secretary Mounika, Canara bank manager Sagar, Indian bank manager Pavan Kumar, bank సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
రిజర్వ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఫైనాన్షియల్ లిటరసీ వీక్ 2024 భాగంగా లీడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో మరియు స్థానిక శామీర్పేట జెడ్పీహెచ్ఎస్ హెడ్ మాస్టర్ వారి ఆధ్వర్యంలో మరియు ఎంఈఓ గారి సహకారం, మళ్ళీ ఎంపీటీసీ గారి మరియు జెడ్పీటీసీ గారి సహకారం మరియు ఎంపీడీఓ గారి సహకారంతో ఈ 2K walkathon అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము పిల్లలకి మరియు ఆ గ్రామ ప్రజలందరికీ కూడాను ఆర్థికంగా అక్షరాస్యత అనేది ఏర్పాటు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరగడం జరిగింది.
మంచి మాట కనీసం మా
హై స్కూల్ నుంచి మనకు ఈ వాకథాన్ స్టార్ట్ అయ్యి మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ స్కూల్ వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ వారోత్సవాల భాగంగా ఈ రోజు వాకథాన్ మరియు రోజు ఒక క్విజ్ ప్రోగ్రామ్ లాంటిది ప్రతి ఒక్క స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు అందరికీ సహకరించినటువంటి అధికారులకు మరియు స్థానిక సంస్థల వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.